ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ సజావుగా చేపట్టాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సాధారణ పరిశీలకులు మరియు రాష్ట్ర పర్యావరణ, అటవీ, science and technology principal secretary Ahmed Nadeem అన్నారు. అలాగే ఓట్ల లెక్కింపు సైతం పగడ్బందీగా చేపట్టాలని అన్నారు.
మంగళవారం ఆయన నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల పరిశీలన కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు చేపట్టే ఆర్జాలబావి వద్ద ఉన్న గోదామును తనిఖీ చేసి ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్లతో సమీక్షించారు. ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారమే ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు చేపట్టాలని, డిస్ట్రిబ్యూషన్, కౌంటింగ్ విషయంలో ఎలాంటి తప్పులు లేకుండా చూసుకోవాలని ఆయన సూచించారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతల సమస్య రాకుండా చూడాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ను ఆదేశించారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సంబంధించి తాను మరోసారి ఓట్ల లెక్కింపు కేంద్రాన్ని సందర్శించడం జరుగుతుందని, ఈలోగా ఓట్ల లెక్కింపు కేంద్రంలో అన్ని వసతులను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ సూచించారు. కాగా ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల పరిశీలన, ఓట్ల లెక్కింపు కేంద్రం పరిశీలనకై వచ్చిన ప్రిన్సిపల్ సెక్రటరీ అహ్మద్ నదీంకు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, అదనపు కలెక్టర్, ఇన్ఛార్జి డిఆర్ఓ, జిల్లా అటవీశాఖ అధికారి రాజశేఖర్లు పూల మొక్కలను అందజేసి స్వాగతం పలికారు. అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, incharge DRO Y Ashok Reddy, survey land records assistant director Srinivas, DSP Sivaram Reddy, tahsildar Srinivas తదితరులు ఉన్నారు.